హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా మా గార్డెన్లోకి వచ్చానండి మార్నింగే. అసలు నిన్న నైట్ అంతా కొంచెం ఎక్కువగా ఉరుములు మెరుపులతో వర్షం పడింది అనమాట. మొక్కలు ఎలా ఉన్నాయనేసి ఇదిగోండి చూద్దామని వచ్చాను. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. అక్కడ ఒక సొరకాయ వచ్చింది, తర్వాత ఇక్కడ కొన్ని కాకరకాయలు వచ్చాయి. దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు కాకరకాయలన్నీ పిందెలన్నీ పడ్డాయండి. అసలు గార్డెన్ చూస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే అండి, కాయలు వచ్చినా రాకపోయినా కానీ గార్డెన్ ఎంత ఇలా గ్రీనరీగా ఉండింది అనుకోండి, మనసు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇది చూడండి, ఇంకా మొత్తం ఇక్కడ కటాంజనం అంతా నిండుగా అల్లుకుపోతుందండి. ఇంకా కొన్ని కాకరకాయ పాదులు, అలాగే బీరకాయ పాదులు, సొరకాయ పాదులకు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. అంతా ఫ్లవరింగ్ వచ్చిందనుకోండి, కటాంజనం మొత్తం ఆకులతో నిండుగా అల్లుకుపోతుంది. అప్పుడు ఒక అడవి లెక్క కనిపిస్తుందండి. ఇంకా తర్వాత పాట్స్లో వేసాను కదండి, వంగనారు, తర్వాత మిరపనారు, అలాగే టొమాటో నారు అది నాటాను కదండి, అది కూడా చాలా బాగా గ్రో అయ్యాయండి. మొక్కలన్నీ చాలా హెల్దీ హెల్దీగా ఉన్నాయి. అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అందిస్తున్నాను. ఈ మొక్కలకందు ఎలాంటి తెగుళ్ళు లేకుండా చాలా హెల్దీగా ఉన్నాయండి. ఫస్ట్ విత్తనం వేసిన దగ్గర నుంచి మీకు గార్డెన్ అప్డేట్స్ అనేది ఇస్తున్నాను కదండి. గార్డెన్ అయితే ఇప్పటికి ఇలా ఉందన్నమాట. ఇంకా బీరకాయ పాదుకు కూడా అక్కడక్కడ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఇంకా ఇదండి మా వెజిటబుల్ గార్డెన్ లో అప్డేట్ అన్నమాట. ఇంకా ఉత్తరం సైడ్ బాల్కనీలో కూడా ఇదిగోండి ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి కదండి. ఇంకా ఇటు సైడ్ అంతా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇదిగోండి ఇక్కడ హ్యాంగింగ్ బాస్కెట్లలో, అలాగనే పక్కన క్రోటన్స్, అలాగనే ఇండోర్ ప్లాంట్స్ అన్ని ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ గేట్ బయట బాదం చెట్టు, తర్వాత ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా పారిజాతం చెట్టు, గోరింటాకు చెట్టు అన్ని వేసామన్నమాట. దగ్గర దగ్గర 5-6 నెలల క్రితము ప్రూనింగ్ చేసామండి పారిజాతం చెట్టు కందు. అలా కొంచెం ప్రూనింగ్ చేసిన తర్వాత కటాంజనం పైకి చెట్టు అంతా పడినట్టుగా ఉండిందండి. ఇంకా దాన్ని మేము కదిలిలేదన్నమాట, అలాగనే ఉండేసి పూలన్నీ ఇది చూడండి మా ఇంటి బాల్కనీలోకే పడుతున్నాయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, మన ఇంట్లోకే పూలు రాలి పడుతున్నాయి కదా అని. ఎందుకంటే గేట్ బయట రాలి పడినప్పుడు ఏమవుతుందంటే అండి, బయట కుక్కలు అందు తిరుగుతుంటాయి అనమాట. అలాంటప్పుడు అవి తీసుకొచ్చేసి మనము దేవుళ్ళకి సమర్పించాలన్నా కొంచెం అనుమానంగా ఉంటుంది కదండి. ఎందుకంటే పారిజాతం పూలు రాలిన తర్వాతనే మనం దేవుళ్ళకి సమర్పించాలి కదా. అలాంటిది మన ఇంట్లోకి రాలి పడుతున్నాయి కనుక నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. కొన్ని పూలు వస్తున్నా కూడా అవన్నీ ఏరుకొనేసి నేను తీసుకెళ్ళేసి దేవుళ్ళకి సమర్పిస్తుంటాను. ఇవాళ అయితే ఇంకా పూజ కూడా అయిపోయింది కనుక ఇది చూడండి, ఇంకా ఇప్పుడిప్పుడే పూలు స్టార్ట్ అవుతున్నట్టున్నాయండి. ఇదిగోండి ఇన్ని పూలు వచ్చాయి.
ఎందుకంటే ఇక్కడ బాల్కనీ అంతా చాలా నీట్గా ఉంటుందండి. పైగా మట్టిలోనే పడి ఉంటుంది కనుక ఎవరు తొక్కరు, అసలు ఎట్లాంటి డస్ట్ అంది ఏం ఉండదు కనుక నాకు చాలా సంతోషంగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి సమర్పించవచ్చు, అమ్మవారికి సమర్పించవచ్చు కదా. అందుకనే నన్ను అర్థం చేసుకునేసి మా పారిజాతం చెట్టు ఇలా మా బాల్కనీలోకి కటాజనంలోకి అలాగనే పడిందా అనిపిస్తుంటుందండి. ఇంకా పూలు తీసుకొని వచ్చి ఇదిగోండి హాల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒడ్డుది ఉంది కదండి, ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అలాగే శ్రీకృష్ణుని విగ్రహానికి అలా పెట్టేస్తుంటానండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః అనుకుంటూ మార్నింగ్ పూజ అయిపోకముందు రాలింటి కనుక తీసుకొని వచ్చేసి నేను పూజ గదిలో అమ్మవారికి సమర్పించేసి పూజ చేసుకుంటుంటాను. కొంచెం ఎండబడ్డాక ఇలా రాలినీటి తీసుకొని వచ్చేసి ఇదిగోండి ఇలా వెంకటేశ్వర స్వామికి అలాగనే కన్నయ్యకు సమర్పించేసి కొంచెం దండం పెట్టుకుంటూ ఉంటానండి. మార్నింగే మనం పూజ చేసిన వెంటనే హాల్లో కూడా కొంచెం ధూపం వెలిగించామనుకోండి, మంచి ప్లెజెంట్గా వాతావరణం అనేది ఉంటుంది. ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇల్లంతా కూడా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది కనుక ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం మన ఇంటిపై ఎప్పటికీ ఉంటుందండి. ఇంట్లో ఎలాంటి చికాకులు గొడవలనే కాకుండా ఇంటిపై నరదృష్టి కూడా పడదండి. ఇదిగోండి ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కన్నయ్య విగ్రహానికి కొన్ని పూలు సమర్పించేసి ఇదిగోండి ఇలా ధూపం ముందుగానే ఇచ్చాను. ఇల్లంతా చూడండి ఎంత మంచి పాజిటివ్ వైబ్స్తో ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే అండి, ఎవరన్నా ఇంట్లోకి వచ్చినా కూడా నిజంగా చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి తూర్పు వాకిలి ఇప్పుడు తీస్తున్నానండి. ఎండ చూడండి ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. నిన్న నైట్ అంత వర్షం పడినట్టుగా అనిపించింది కానండి, ఎర్లీ మార్నింగ్ ఎండ చూడండి బీభత్సంగా వస్తుంది. ఇలా డోర్ తీయంగానే హాల్లోకైతేనేమి, కిచెన్ రూమ్లోకైతేనేమి, పూజ గదిలోకైతేనేమి ఆ సూర్య భగవానుడు అయితే డైరెక్ట్గా వస్తాడండి. అంత బాగా ఎండ పడుతుంది అనమాట. అలా ఉదయాన్నే సూర్యకిరణాలు ఇంట్లోకి రావడం కూడా చాలా మంచిది అంటారు కదండి. అందుకనేసి ఉదయాన్నే ఇలా కాసేపు ఎండ వచ్చేటట్టుగా వాకిళ్ళన్నీ తీసి పెడతాను. ఇంకా ఇవాళ అయితే ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా నిండుగా పువ్వులతో అలంకరించేసి పూజ చేశానండి. ఇలా దీపాల వెలుగులో ఇలా నిండుగా అమ్మవారిని దేవుళ్ళందరినీ అలంకరించి చూస్తుంటే కనుక మనసు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందుకనేసి వీలైనంత ఎర్లీ మార్నింగే ఇలా ఎక్కువ దీపాలు వెలిగించేసి పూజ చేస్తుంటాను. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. కిచెన్ రూమ్లోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అంటూ చాలా సింపుల్ గా ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న మా వారు బయట నుంచి వస్తూ కొన్ని కాస్టకాయలు అలాగనే కొన్ని కట్టక్ రొట్టెలు తీసుకుని వచ్చారండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది మా వారు సొంతంగా బిజినెస్ చేస్తారనేసి. రాయచూర్ మార్కెట్ అనేసి కర్ణాటక సైడ్, రాయచూర్ సైడ్ అక్కడ ఎక్కువగా దొరుకుతాయండి కట్టక్ రొట్టెలు. జొన్న రొట్టెలేనండి, జొన్న పిండితోనే చేస్తారు. ఇందులో బియ్యం పిండి అది ఏం మిక్సింగ్ ఉండదు అనమాట. కరకరలు ఆడుతూ ఉంటాయండి. ఒక్కొక్క రొట్టె వచ్చేసి ఇంతకుముందు 5 రూపీస్ ఉంది, ఇప్పుడు 7 రూపీస్ అంటండి. అట్లా మార్కెట్కు అటు సైడ్ వెళ్ళినప్పుడు, కర్ణాటక సైడు అలా రాయచూర్ సైడ్ అలా వెళ్ళినప్పుడు ఇలా రొట్టెలను తీసుకొని వస్తుంటారు. అలాగనే కొన్ని కాస్టకాయలు తీసుకొని వచ్చారండి. ఇదిగోండి నాకు మా వారికి ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కట్టక్ రొట్టెలు, అలాగనే టేస్టీ టేస్టీగా ఉండి కాసరకాయ ఫ్రై. ఇంకా పిల్లలు అంటూ ఫ్రూట్ అండ్ నట్స్ అనేది సెరల్స్ వస్తాయి కదండి, అవి పిల్లలు పాలు కలుపుకునేసి తింటారనమాట. అందుకని ఇంకా నాకు మా వారికే కదా అన్నట్టుగా ఎలాగో రొట్టెలు తీసుకొని వచ్చారు కనుక పని కూడా తగ్గుతుందనేసి కాసరకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, కాసరకాయలు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదన్నమాట. సేమ్ మనం కాకరకాయలు ఎలా ఉంటాయో అలాగే చిన్న చిన్నగా ఉంటాయి కానీ చేదు అలాగనే ఉంటాయండి. తక్కువ ఆయిల్తో నేను ప్రిపేర్ చేస్తాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కాకరకాయలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాగా వేగిన తర్వాత అందులో కొంచెం ఎల్లిపాయ కారము, తర్వాత కొబ్బరి పొడి వేసేసి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. వెల్లుల్లిలో ఉన్న కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలాగనే పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోయే బ్రేక్ఫాస్ట్గా కానీ లేకుంటే హెల్తీ రెసిపీ ఏదన్నా ఉందంటే అది కాకరకాయ ఫ్రైయేనండి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా కట్టక రొట్టెలకు కానీ లేకుంటే మెత్తగా ఉండేటట్టుగా జొన్న రొట్టెలకు కానీ సజ్జ రొట్టెలకు కానీ చపాతీలకు కానీ వేడివేడి అన్నంలకు కానీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది అనమాట మెయిన్గా. నేనైతే ఇదిగోండి ఇలా కట్టక రొట్టె తీసుకునేసి ఇంకా ప్లేట్ కూడా తీసుకునండి, ఆ చేతిలో ఇలా రొట్టె వేసుకునేసి పైన ఇలా కాకరకాయ ఫ్రై అని వేసుకునేసి ఇలా తింటాను. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే రొట్టెలు ఏదైనా ఫ్రైలు అయితే ఇలాగనే తినాలంటండి. మా అమ్మ నేర్పిందనమాట. మా అమ్మ ఎప్పుడైనా కానీ పచ్చడి కానీ ఇలా ఫ్రైలు కానీ ఏవైనా కానీ ఇలా అరచేతిలో రొట్టె వేసుకునేసి పైన ఏమైనా కర్రీస్ కానీ అలా ఫ్రైస్ కానీ వేసుకునేసి తింటుంది. నాకు కూడా మా అమ్మ అలవాటే వచ్చిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ కొంచెంగా నిన్న క్లీన్ చేశానండి. ఇవాళ మా ఫ్రిడ్జ్ టూర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి లక్ష్మి హోమ్ టూర్ హోమ్ టూర్ చేయమని మేమందరం అడుగుతుంటే నువ్వు ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నావా అని కోపడొద్దండి. హోమ్ టూర్ ఖచ్చితంగా చేస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది అంతే. ఇప్పుడు మాత్రము ఇలా ఫ్రిడ్జ్ టూర్ చూసేసి సర్దుకోండి, ఓకేనా. ఫ్రిడ్జ్ అంటూ ఇది దగ్గర దగ్గర ఈ ఇంట్లో చేరినప్పుడు అండి 68,000 అలా పడిందండి. 460 లీటర్స్ అలా అనుకుంటాను. 5 స్టార్ రేటింగ్స్ ఉందండి ఫ్రిడ్జ్. ఇదిగోండి మ్యాగ్నెట్స్ వచ్చేసి ఒకటేమో అమ్మ బెంగళూరులో ఉన్నప్పుడు మైసూర్ వెళ్ళిందనమాట. అక్కడ నుంచి తను ఒకటి తీసుకొచ్చిన మ్యాగ్నెట్, తర్వాత మా వారు ఎప్పుడు గోవాకి వెళ్ళిన మ్యాగ్నెట్ అలా పెట్టేశాను. ఇవి వచ్చేసి మా ఫ్యామిలీ మ్యాగ్నెట్స్ అండి. ఇవి అమెజాన్ నుంచి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసి చేయించుకున్నానండి. తర్వాత ఇది చూడండి, ఇది అమ్ముదండి బొమ్మ. దగ్గర దగ్గర 18 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నదండి. ఇది తిరుపతిలోనే తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి అసలు తను ఎప్పుడే కానీ దాంతో ఆడుకునేది కూడా లేదండి. ఎప్పుడూ ఫ్రిడ్జ్ పైన అనమాట. మేము రెంట్ హౌస్లో ఉన్నప్పుడు ఫ్రిడ్జ్ పైనే, తర్వాత మళ్ళీ ఈ ఇంట్లో చేరిన దగ్గర నుంచి కూడా ఫ్రిడ్జ్ పైనే అండి. 18 సంవత్సరాల క్రితంది. అప్పుడు 250 ఎంతో పడిందండి, కానీ చాలా బాగుందనమాట. ఇంకా ఫస్ట్ అయితే మాత్రము డీప్ ఫ్రిడ్జ్ చూపిస్తానండి మీకు. ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్ కూడా ఇలా ఉంటుందన్నమాట. ఎక్కువ క్లమ్జీ క్లమ్జీగా అలా లేకుండా కొంచెం ఫ్రిడ్జ్ అనేది మనం ఇలా కనుక సర్దుకున్నాం అనుకోండి, కరెంటు సేవ్ అవుతుంది, ఫ్రిడ్జ్ కూడా లైఫ్ వస్తుందండి. అది వచ్చేసి వెన్నపూస అండి. ఇంకా ఇది వచ్చేసి మనము కొబ్బరికాయలు కొట్టింటాం కదండి, అట్నే కొబ్బరి గిన్నెలు ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కొంచెం స్పేస్ ఎక్కువ యూటిలైజ్ చేస్తాయి కదా. అలా కాకుండా ఇలా చిన్న చిన్నగా పీసెస్ లెక్క అలా మనం కట్ చేసి పెట్టామనుకోండి, ఎప్పుడైనా చట్నీ చేయాలన్నా ఈజీగా ఉంటుంది, తర్వాత ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది కదా అనేసి నేను అలా బాక్స్లో స్టోర్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి ఐస్ ప్యాక్స్ అండి. పిల్లలు ఎప్పుడైనా ఐస్ క్రీమ్స్ కానీ లేకుంటే చాక్లెట్స్ కానీ ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలా ఐస్ ప్యాక్స్ అనేది వాటితో పాటు వస్తాయి. నేను అవి పడేయకుండా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎప్పుడైనా మనకు భుజం నొప్పి అలాగనే పాదాల నొప్పులు వచ్చినప్పుడు అవి నేను యూజ్ చేస్తుంటాను. ఇవి వచ్చేసి పన్నీర్ అండి. పన్నీర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంటాను. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా నేను ఎలాగో పాలకూర ఉందండి ఫ్రిడ్జ్లో, మొన్న అదే గార్డెన్ నుంచి కట్ చేసుకుని వచ్చినది ఆ పాలకూర ఇప్పుడు నేను పన్నీర్ చేద్దాం నైట్ అనేసి పన్నీర్ తెప్పించాను. ఇంకా అది వచ్చేసి మీగడండి.
ఇంకా తర్వాత ఇవన్నీ మసాలాలండి. మీ అందరికీ తెలిసే ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్‌లో మనం ఎక్కువగా ఏమైనా మసాలాలు పురుగు పడతాయి అనుకున్నప్పుడు అవన్నీ డీప్ ఫ్రిడ్జ్‌లో పెడుతుంటాం కదా! చెక్క అన్ని మసాలాలన్నీ నేను ఇలా స్టోర్ చేస్తానండి ఒక స్టోరేజ్ బాక్స్‌లో. ఇంక ఇవి వచ్చేసి పసుపు కొమ్ములండి. అమ్మవారికి నేను పసుపు కొమ్ములతో అర్చన చేస్తుంటాను చూడండి. అవి ఇలాగనే ఫ్రిడ్జ్‌లో అనేది పెడుతూ ఉంటాను. ఇంకా అవి వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది ఐసందు. ఇంకా డోర్‌కొచ్చేసి ఇదిగోండి, ఇవి కూడా మసాలాలేనండి అన్నీ. ఇవి వచ్చేసి ఎండుమిర్చి విత్తనాలు ఉంటాయి చూడండి. మనం ఎండుమిర్చి ఒలిచినప్పుడు, తుంచినప్పుడు అలా విత్తనాలన్నీ అలా స్టోర్ చేస్తుంటాను. ఇంకా ఇవి వచ్చేసి నెయ్యి దీపాలండి. నేను ఇవి ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. సిలికాన్ మౌల్డ్స్ వచ్చాయి కదండీ ఐస్ క్యూబ్స్‌కి, వాటితోనే నేను ఇలా దీపాలు అనేది తయారు చేసుకుంటాను. నేను ఎప్పుడైనా శుక్రవారము, లేకుంటే మంగళవారము, శనివారం పూజ చేసేటప్పుడు ఆ దీపాలతోనే నేను పూజ చేస్తుంటానండి. అంతవరకు ఇలా డీప్ ఫ్రిడ్జ్‌లోనే ఉంటాయి. ఇవన్నీ మసాలాలండి. తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లలో అన్ని షాజీరా అవి ఉంటాయి కదా! అవి కూడా ఇలా డీప్ ఫ్రిడ్జ్‌లోనే పెట్టేస్తానండి. ఎక్కువ క్లమ్జీ క్లమ్జీగా లేకుండా డీప్ ఫ్రిడ్జ్‌ని అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను, అరేంజ్ చేసుకుంటానండి. డీప్ ఫ్రిడ్జ్‌లో ఎక్కువ ప్లాస్టిక్ అంతా నేను యూజ్ చేయనండి. ఇవన్నీ గాజు అనమాట. కాఫీ పొడి కింద వచ్చి ఉంటాయి కదా! అవే యూజ్ చేస్తాను. ఇందాక మీకు చూపించింది వచ్చేసి నేను మెంతి పొడి అండి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే అవన్నీ అలా స్టోర్ చేస్తాను కదా! ఇంకా మామూలు కింది ఫ్రిడ్జ్‌లో వచ్చేసి ఇదిగోండి, ఎక్కువగా ఏమి ఉండవండి. ఇదిగోండి ఇవన్నీ మసాలాలు అనమాట. రసం పౌడరు, తర్వాత చికెన్ మసాలా, మటన్ మసాలా అన్నీ ఇలా స్టోర్ చేసుకుంటానండి. ఒకటికొకటి కలిసిపోకుండా గుర్తుండేదానికనేసి ఇట్లా లేబుల్స్ అనేది వేసి పెడతానండి. ఇవన్నీ డీమార్ట్‌లో తీసుకున్న జార్స్ అండి. 3 జార్స్ కలిసి 100 రూపీస్ అలా పడింటాయి అనమాట. ఇవి తీసుకొని కూడా చాలా ఇయర్స్ అయిందిలేండి. ఈ ఫ్రిడ్జ్‌తో పాటు తీసుకున్నాను. తర్వాత లేబుల్స్ అంటూ మనం ఏదైనా రసం పొడి తీసుకున్నాం అనుకోండి, రసం పొడి ప్యాకెట్ పైన ఉంటుంది కదా! దాన్నే చిన్నగా కట్ చేసేసి నేను స్టిక్కర్ అనేది అతికిస్తానండి. ఇదిగోండి చికెన్ మసాలా, మటన్ మసాలా, తర్వాత ఫిష్ మసాలా, సాంబార్ పొడి, రసం పొడి అన్నీ ఉంటాయి. ఇవి కూడా మసాలాలే చూడండి. వీటికి కూడా చిన్న చిన్నగా ఇలా లేబుల్స్ అనేది అతికిచ్చేసాను. మనం ఇంట్లో లేకున్నా కూడా పిల్లలైనా వంట చేసుకునేటట్టుగా అన్ని వాళ్ళ మసాలాలు కూడా గుర్తుండేటట్టుగా ప్రతీదీ ఇదిగోండి ఇలా లేబుల్స్ వేసుంటే అలాగనే ఫ్రెష్‌గా ఉండేదానికి నేను ఇలా ఫ్రిడ్జ్‌లో ఏర్పాటు చేస్తానండి. ఇలా గనక మనం మసాలాలని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఏవి ఉన్నాయి, ఏవి అయిపోయాయని కూడా మనకు తెలుస్తుంది కదండీ. నీట్‌గా కూడా ఆర్గనైజ్ చేసినట్టుగా ఉంటుంది. ఇంకా కింద ర్యాక్‌లో వచ్చేసి ఇది చూడండి, ఇవన్నీ మనం ఎక్కడికైనా హోటల్స్‌కి అలా వెళ్ళినప్పుడు వచ్చుంటాయి కదండీ ప్యాకెట్స్, అవన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇలా ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేస్తాను. అదేమో ఆమ్చూర్ పౌడర్. ఆమ్చూర్ పౌడర్ కూడా ఎక్కువగా యూజ్ చేయనండి. అందుకనేసి ఫ్రిడ్జ్‌లోనే స్టోర్ చేస్తాను. ఇంకా ఇవన్నీ కేక్స్ చేయాలంటే సంబంధించినటువంటి బేకింగ్ పౌడరు, తర్వాత ఎసెన్షియల్ ఆయిల్, తర్వాత చాక్లెట్ పౌడర్ అన్నీ ఎప్పుడైనా కేక్ తయారు చేయాలంటే ఉండాలి కదా అన్నట్టుగా తీసుకున్నట్టు. అవి కూడా ఎక్కువగా యూజ్ చేయనండి. అందుకనేసి ఫ్రిడ్జ్‌లోనే ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి బ్రౌన్ బ్రెడ్ అండి. ఇంకా ఇదేమో నెయ్యి అండి. నెయ్యి కూడా నేను ఇలా స్టీల్ బాక్స్‌లోనే స్టోర్ చేస్తాను. ఇంకా పక్కన వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి రోజ్ పెటల్స్ అండి. మనము డ్రై రోజ్ పెటల్స్ అనమాట. గులాబీ పువ్వులు ఎండబెట్టినటివి ఇలా గాజు జార్‌లో వేసి పెడతాను. ఎప్పుడన్నా బిర్యానీ చేసినప్పుడు లేకుంటే పలావ్ చేసినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొన్ని వేస్తుంటాను. ఇంక ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఎక్కువగా యూజ్ చేయనండి. అందుకని బాక్స్ అలాగనే ఉంటుంది. ఇంకా ఇవి వచ్చేసి మ్యాగీ మసాలా అండి. ఎప్పుడన్నా నేను ఏదైనా పొడి కూరలు అలా చేసినప్పుడు కొంచెం వేస్తానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువగా అయితే యూజ్ చేయనండి. ఇంకా కింద ర్యాక్ వచ్చేసి ఇదిగోండి పసుపు అందు మిషన్ వేయించుంటాం కదా, ఆ పొడి, తర్వాత ఇంకా ఏమన్నా పొడులు అని ఉంటాయి కదా, నల్లకారం పొడి అన్నీ అలా స్టోర్ చేస్తాను. ఇంకా ఫ్రిడ్జ్ డోర్కి అయితే కూడా ఎక్కువ బరువు అనేది పెట్టానండి. ఫ్రిడ్జ్ డోర్ కూడా ఎక్కువ బరువు ఉన్నా కూడా డోర్ అనేది సరిగా పడదనమాట. కరెంట్ ఎక్కువగా వేస్ట్ అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మాత్రం ఈ ఫస్ట్ ర్యాక్ వచ్చేసి నార్మల్గా అయితే కనుక మీట్ సెక్షన్, అదే నాన్ వెజ్ సెక్షన్ కింద ఇచ్చింటారండి. నేను అందులో అన్ని పచ్చళ్ళ సెక్షన్గా మార్చేసానండి. ఇవన్నీ పచ్చళ్ళు అనమాట. ఇదేమో మునక్కాయ పచ్చడి, తర్వాత అవి బ్యాక్ సైడ్ ఉన్న రెండు మామిడికాయ పచ్చళ్ళు, ఇంకా ముందర ఉంది చూడండి అదేమో టొమాటో పండు మిర్చి చట్నీ, అదేమో మయోనీస్, తర్వాత ఇది వచ్చేసి డార్క్ కాంపౌండ్ చాక్లెట్ అండి. ఇదేమో పండు మిర్చి పచ్చడి అనమాట. అటు సైడ్ది పండు మిర్చి టొమాటో పచ్చడి, ఇదంతా పచ్చళ్ళ సెక్షన్. ఇంకా నెక్స్ట్ కింద ర్యాక్ వచ్చేసి అంతా లీఫీ వెజిటబుల్స్ అన్నీ అలా సెట్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి పాలకూర అండి, మా గార్డెన్లోనే తీసుకొచ్చాను అనమాట. నిన్న కట్ చేసి పెట్టేశాను. ఈవినింగ్ పాలక్ పన్నీర్ ప్రిపేర్ చేయాలి. అదేమో వడపిండి, ఇంకా పెరుగు ప్యాకెట్లు కూడా ఇదిగోండి చిన్నపాటి బాక్స్లో వేసి పెడతాను. ఇంకా అవేమో పూలండి. నేను ఎక్కువగా పూలతో అమ్మవారిని దేవుళ్ళందరినీ అలంకరిస్తూ ఉంటాను కదండి, అందుకనేసి ఎక్కువగా పూలని తీసుకుంటుంటాను. పూలు కూడా ఇదిగోండి అడుగున కొంచెం టిష్యూ పేపర్, పైన ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టామనుకోండి వారం ఉన్న పూలు ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకంటే మా సైడ్ పూలు కొంచెం లేట్గా వస్తాయి అనమాట అమ్మడానికి. అందుకనేసి నేను ఇలా తీసుకుని స్టోర్ చేసుకునేసి పూజకి యూజ్ చేస్తుంటానండి. ఇంకా పై ర్యాక్ వచ్చేసి పికిల్స్ ర్యాక్, సెకండ్ ర్యాక్ వచ్చేసి అంతా పూలు అలాగనే లీఫ్ వెజిటబుల్స్ అలా సంబంధించినటువన్నీ సెట్ చేశాను. ఇంకా కింద ర్యాక్ వచ్చేసి పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు అన్నీ అలా స్టోర్ చేసుకుంటానండి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ర్యాక్ అని చెప్పొచ్చండి. ఇదిగోండి చిన్నపాటి బాక్స్లో ఇలా వేసి పెడతాను. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేటట్టుగా, వాళ్ళకు ఎదురుగా కనిపించేటట్టుగా, వాళ్ళు ఈజీగా తీసుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టుగా ఇదిగోండి ఇలా చిన్నపాటి బాక్స్ అనేది నేను వేసి పెడతాను. వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి శనగపప్పు అండి, నీళ్ళలో నానబెట్టినటివి. నేను ఉప్మాకు లేకుంటే ఏదైనా కర్రీస్ చేసినా కూడా కొన్ని శనగపప్పు ఇలా నీళ్ళలో నానబెట్టినట్టు వేసి నేను ప్రిపేర్ చేస్తుంటాను. చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఉప్మా కానీ లేకుంటే క్యాబేజ్ కానీ లేకుంటే ఏవైనా కర్రీస్లో కొన్ని వేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అవేమో పాలండి. పాలు కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మీగడ పైన తేలుతుంది కదా, కొంచెం సేపటికి బాగా గట్టిగా మీగడ కట్టిన తర్వాత ఆ మీగడ తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ పాలు రేపటికి, రేపటి పాలు ఎల్లుండికి అలా యూజ్ చేస్తానండి. ఇంక ఇది వచ్చేసి ఇదిగోండి కొత్తిమీర కానీ పాలకూర కానీ లేకుంటే ఏవైనా కానీ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు, గోంగూర కానీ పుదీనా కానీ ఏవైనా కానీ మనం అడుగున ఒక టిష్యూ పేపరు, పైన ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టామనుకోండి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయండి, నీరు పట్టుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇదేమో పుదీనా చూడండి అలాగనే పెట్టేశాను. ఇంకా ఇదిగోండి సెకండ్ ర్యాక్లో అలా పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు లేకుంటే ఏమైనా కర్రీస్ అలా మిగిలినా కూడా అక్కడ స్టోర్ చేస్తానండి. ఇంకా మీకు అక్కడ కనిపిస్తుంది కదండి చట్నీ లెక్క, అది వచ్చేసి ఎర్రకారం అండి. ఇంకా కింద ర్యాక్ వచ్చేసి అంత వెజిటబుల్స్ ర్యాక్ అండి. టొమాటోస్, ఇంకా ఇవేమో కాకరకాయలు, ఇవి వచ్చేసి వంకాయలు, అలాగనే బీట్రూట్.
అన్నీ ఇలా పెట్టేస్తుంటానండి. ఎక్కువ రోజులకు మరీ 10 రోజులకు, 15 రోజులకు అలా కూరగాయలు తీసుకురావడం కానీ అలా ఏం ఉండదండి. 4 డేస్‌కు, 5 డేస్ సరిపోయేటట్టుగా అలా కూరగాయలు తీసుకొని వచ్చుకుంటే మళ్ళీ అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటామండి. పచ్చిమిర్చి కూడా అలా నేను స్టోర్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి మట్టికాయలండి. మట్టికాయలు కూడా ఇలా అడుగున టిష్యూ పేపర్ వేసి ఇలా పెట్టేస్తుంటాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండేయాల్సిన అవసరం లేదండి. మనకు అన్నీ దొరికేటివే కనుక ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా తీసుకొని వచ్చుకునేసి ఫ్రెష్‌గా వండుకొని కూరలందు నిల్వ ఉండకుండా ఏ రోజు కూరలు ఆ రోజు వంటకి మనం మార్నింగ్ చేసామనుకోండి, మధ్యాహ్నము తర్వాత నైట్‌కి రొట్టెలకు కానీ చపాతీలకు కానీ అలా తినేసి ఫినిష్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్‌లో పెట్టాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ మనము ఫ్రిడ్జ్‌లో 3-4 డేస్ అలా నిల్వ ఉంచి తిన్నామనుకోండి హెల్త్ కూడా ఖరాబ్ అవుతుందన్నమాట. అలా కాకుండా ఇదిగోండి ఫ్రిడ్జ్‌ని అయితే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇలాగనే మెయింటైన్ చేస్తానండి. 15 డేస్కి ఒకసారి కానీ లేకుంటే 1 మంత్కి ఒకసారి కానీ మనం ఫ్రిడ్జ్‌ని క్లీన్ చేస్తున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్‌లో ఏమైనా వేస్ట్ ఉన్నా అవి పడేసేసి ఫ్రిడ్జ్ నీట్‌గా మనం ఇలా మెయింటైన్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్ నీట్‌గా ఉంటుంది, కరెంటు తక్కువ కాలుతుంది, అలాగనే ఫ్రిడ్జ్ లైఫ్ వస్తుంది, అలాగనే మనం కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాం. అంతే కదండి. అదండి ఇవాళ వీడియో. మా ఇంటి ఫ్రిడ్జ్ టూర్, మా ఫ్రిడ్జ్‌లో ఏముంటాయి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.